అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఇప్పుడంతా పెళ్ళిళ్ళ సీజన్ షాపింగ్ నడుస్తోందండి. వెడ్డింగ్ కలెక్షన్ అనంటే ఇప్పటి వరకు మామూలు పట్టు చీరలే నేను మీకు ఇంత మటుకు చూపించడం జరిగింది కదండి. ఈరోజు అసలు సిసలైన వెడ్డింగ్ కలెక్షన్, అది కూడా ఎస్పెషల్లీ ఒక రేంజ్లో ఉండే పట్టు చీరల్ని చూపించడానికి నేను వసుధ షోరూమ్కి వచ్చానండి. Vasudha showroom Vijayawada Fortune Murali Park Lane ఉంటుందండి. ఈ షోరూమ్ ఇంతకు ముందు కూడా నేను వచ్చాను, మీకు గుర్తుండే ఉంటుంది. నెంబర్ 1 పట్టు చీరలు, అసలు లేటెస్ట్ ట్రెండింగ్, మంచి రేంజ్లో ఒక పట్టు చీర కావాలి అంటే మాత్రం మీరు వసుధాకి వెళ్ళిపోవాల్సిందేనండి. పెద్ద పెద్ద షాపులకి ఇక్కడికి రేట్ వేరియేషన్ చాలా తేడా కనిపించిందండి నాకు. ఎందుకంటే వసుధ వారి సొంత మగ్గాలన్నమాట. అందువల్ల లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ కాస్ట్లీవి కూడా బయట మార్కెట్ రేట్ కన్నా కూడా వీరి దగ్గర ఇంకా తక్కువగా ఉంటాయి అన్నమాట అండి. అలానే అసలు రేంజ్ అయితే మనం చెప్పక్కర్లేదు. మన ఫ్యామిలీలో ఎవరన్నా వెడ్డింగ్ కలెక్షన్ కోసం చూస్తూ ఉంటే కనుక ఒకసారి వసుధ షోరూమ్ని విజిట్ చేయండి, మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే పెళ్ళికి ఇప్పుడు కొంచెం కాస్ట్లీ చీరలు తీసుకోవటం కూడా పరిపాటి అయ్యింది కదండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఒక్కొక్క శారీని నేను వివరంగా చూడటమే కాదు, మీకు కూడా వివరంగా చెప్తూ ఉంటాను.
అవుట్ గోల్డ్ ఇచ్చేసి లోపల ఏంటంటే వర్క్ అంతా సిల్వర్ తో చేస్తారండి.
గోల్డ్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఈ శారీ వచ్చేసి మనకి 22, 23 ఆ రేట్లో పడతాయండి ఇవి.
ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అండి?
అక్కడి నుంచి 22 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే అండి,
ఇది వచ్చి మనకి రేడియం గ్రీన్ వస్తుందండి. బ్లూ అండ్ గ్రీన్ మిక్స్ చేసి ఒక కొత్త కలర్ అన్నమాట ఇది.
ఓకే. అలానే ఇది సిల్వర్ అండ్ గోల్డ్ కూడా కలిపి ఉంది.
సిల్వర్ అండ్ గోల్డ్ కలిసిందండి.
ఓకే.
మధ్యలో ఏమవుతుంది ఏంటంటే సిల్వర్ టచ్ ఇచ్చాడు, మీనా వర్క్ తో పాటు సిల్వర్ టచ్ ఇచ్చాడు. ఇప్పుడు వస్తుంది మొత్తం లైట్ వెయిట్ అండి.
ఓహో, అండ్ లైట్ వెయిట్ కూడా ఉన్నట్లుంది. లైట్ వెయిట్ అండి,
ఇప్పుడు ప్రెసెంట్ అంటే వెయిట్ అనేది ఎవరు వాడలేదండి, అంతా లైట్ వెయిటే కడతారండి.
లైట్.
అది 10,000 చీర కావచ్చు, 50,000 చీర కావచ్చు, ప్రతిదీ లైట్ వెయిట్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఏంటంటే మజంతా కలర్ వస్తుందండి.
ఓకే.
ఇట్లా గోల్డ్ శారీ కావాలంటారండి, ఇట్లా వస్తుందండి.
ఇది సెల్ఫ్, మళ్ళీ
ఇది మళ్ళీ సెల్ఫ్ కి సెల్ఫ్ కాంట్రాస్ట్.
సెల్ఫ్ విత్ కాంట్రాస్ట్ ఇది.
ఇది ప్యాస్టల్ కలర్ కి సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుందండి మేడం. ఇది ఇట్లా డిఫరెంట్ గా ఇదొక స్టైల్ అనమాట.
ఓహో, ఇలా ఇదో స్టైల్.
ఇది మనం కొత్తగా మనం చేయించామండి, ఎక్కడా ఉండదు డిజైన్, ఒక వసుధాలోనే ఉంటుంది ఈ డిజైన్.
ఇది హనీ కోంబ్ లాగా ఉన్నది ఇదంతా.
అని రూమ్ లాగా వస్తుందండి.
అదే.
పళ్ళు కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఉంటుందండి మేడం. పళ్ళు కూడా ఆ డిజైన్కి అనుగుణంగానే పౌచింగ్ ఉంటుంది అనమాట.
ఓహో, మొత్తం
ఈ డిజైన్కి ఎట్లా ఉందో ఆ డిజైన్కి అనుగుణంగానే పళ్ళు వస్తుందండి మేడం గారు.
అదే ఇలాగే.
ఇది ఈ శారీస్ అన్ని వచ్చేసి ఏంటంటే మనకి 22, 26, 25 ఆ రేట్లో వస్తాయి మేడం ఇవన్నీ.
ఓకే అండి, ఓకే.
టోటల్ సెల్ఫ్ సిల్వర్ వస్తుంది మేడం ఇది. ఈ టోటల్ బాడీలో సిల్వర్ ఇస్తూ బార్డర్ గోల్డ్ ఇచ్చాడండి.
ఇదేమో గోల్డ్ ఇచ్చాడు. ఈ కాంబినేషన్ కొంచెం రెగ్యులర్ కాదు, డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్గా వస్తుంది కాంబినేషన్.
సాధారణంగా ఈ కలర్ కి పింక్ ఇచ్చేస్తారు,
పింక్ ఇచ్చేస్తాడండి. కాకపోతే దీనికి ఏంటంటే మనకి సీ గ్రీన్ ఇచ్చాడండి మేడం.
ఇది బాగుంది. అవునవును, దానివల్ల బాగా
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, బుట్టా బ్లౌజ్ ఇచ్చాడు,
ఓహో, బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ లాగా వచ్చేస్తుంది. ఓకే అండి,
డిజైనర్గా ఇచ్చాడు. తర్వాత వెడ్డింగ్ కలెక్షన్కి వెళ్దాం అండి.
వెడ్డింగ్ కలెక్షన్ చూసి
ముఖ్యంగా వెడ్డింగ్ కలెక్షన్ మా దగ్గర చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
నేను చాలా సార్లు వచ్చాను. వసుధ అంటే డిఫరెంట్ కలెక్షన్ నాకు తెలుసు. అందున వెడ్డింగ్ కలెక్షన్ మంచి శారీస్ కావాలంటే మాత్రం మీ దగ్గరికి వచ్చేయాల్సిందే.
Thank you madam, thank you, so nice of you. Wedding saris అండి, అదే మనం ప్రధానం కానీ రిసెప్షన్ కానీ కడతారు. ఇటువంటి చాలా డిఫరెంట్గా ఉంటుందండి మేడం గారు. ఇది బ్యాక్గ్రౌండ్ సిల్వర్ ఇస్తాడండి, దానికి గోల్డ్ పాలిష్ చేశాడండి మేడం. దానివల్ల ఏంటంటే డిజైన్ క్లారిటీగా కనపడుతుందండి. అది
ఇదిగోండి డిజైన్ ఇలాగా కనిపిస్తుందా? మొత్తం డిజైన్ అంతా ఇలా ఉంది. దీనికి మంచి మిర్చి రెడ్ వల్ల బాగా ఘాటుగా కనిపిస్తుందండి. ఎందుకంటే పెళ్లి కూతురికి కొంచెం బాగా కనిపించేవిగా కట్టడమే బెటర్.
బ్రైట్ గా కనపడాలి కదండి.
చాలా బాగున్నది. ఇంకా వేరే ఇందులో
ఇదే స్టైల్లో ఏంటంటే ఇది మనకు వచ్చి పర్పుల్ వస్తుంది మేడం.
మనకు కొంచెం లైట్ కావాలి అన్నాను,
లైట్ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా
కొంచెం డస్కీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇటువంటి శారీస్ ప్రిఫర్ చేస్తే బాగుంటుందండి. వీడియోస్ లో కూడా బాగా పడుతుంది, ఫొటోస్ వీడియోస్ లో కూడా ఇవన్నీ టైపే.
అండి.
ఓకే, ఒక్కోసారి ఫొటోస్ వీడియోస్ వాటిల్లో డార్క్ పడ్డామేంటి, డార్క్ కనిపిస్తున్నాం ఏంటి అనుకుంటారండి.
అనుకోకుండా ఏంటంటే ఇందులో ఏంటంటే న్యాచురల్ గా పడుతుందండి కలర్,
ఈ కలర్ సెలెక్షన్ వల్ల మనకు అట్లా వస్తుంది అనమాట. కొంచెం వెడ్డింగ్ శారీస్లో మాత్రం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే పెళ్లి మొత్తం అంతా ఇదే శారీ మీద అవుతుంది కదండి.
అంతే కదండి. ఇవన్నీ మనకి స్టార్టింగ్ వచ్చేసేసి 28,000 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే
ఇది అప్ టు మన దగ్గర 1,75,000 దాకా ఉండే. అది కూడా మీకు నేను చూపిస్తాను.
ఓకే, ఫస్ట్
ఇది చాలా మంది గోల్డ్ శారీ కడతారండి పెళ్లిలో. బంగారులా గోల్డ్ శారీ కడితే మా పిల్ల బంగారు బొమ్మలా ఉంటుంది అంటారు.
గోల్డ్ కలర్ లాగా
అలా అనుకునే వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ శారీ. ఇవన్నీ ఏంటంటే మనం రేపు మాఘమాసం కోసం ఏంటంటే పెళ్ళిళ్ళకి ఏంటంటే కొత్తగా కనిపించే, ఎప్పుడు
అవే అవే మోడల్స్ కాకుండా ఇవి బాగున్నాయండి.
మన బంధువులు కట్టిన మోడలే మనం కట్టడం ఏంటని అనుకోకుండా డిఫరెంట్గా ఉండేట్టు.
అవును,
తెల్లగా ఉన్న వాళ్ళు కట్టచ్చు, అక్కడ జామన్ చాయ్ ఉన్న వాళ్ళు కానీ కలర్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది కలర్.
లావెండర్ పెళ్ళిళ్ళలో కంపల్సరీ ఒక గ్రీన్ ఉండాలని అనుకుంటారు కదా, అట్లా అనమాట.
ఉండాలి, శుభానికి చిహ్నం అంటారు. ఇప్పుడు ఇందులోనే ఏంటంటే మనం కొద్దిగా చాలా మంది ప్రధాన చీరకి ఏంటంటే మనకు 50లో 50 పైన చూపించిన అంది.
ఎలా
ఇవన్నీ ఏంటంటే ఫ్యూషన్ శారీస్ అంటారండి. మన ఇన్స్టాగ్రామ్ లో కూడా మనం పెడుతూ ఉంటాం ఇవి.
ఫ్యూషన్. ఓకే,
ఇవన్నీ ఏంటంటే మనకి 50,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,75,000 దాకా ఉంటుంది మేడం. ఇది
ఇక్కడ ఒక గ్రీన్ ఉంది, వైలెట్ ఉంది. అంటే సింగిల్ బార్డర్ గా కాకుండా,
సింగిల్ బార్డర్ కాకుండా ఇది మనకి డిఫరెంట్గా ఇచ్చాడండి కాంబినేషన్. ఇది బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ కాకు ఇవ్వకుండా జకాట్ ఇచ్చాడండి.
పెళ్లి చీర హెవీగా కావాలి, కొంచెం కాస్ట్లీగా కావాలి అనుకున్నప్పుడు నార్మల్ సెలెక్ట్ చేసుకునే కన్నా ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయి సెలెక్ట్ చేసుకోవటం బెటర్ అండి. ఎందుకంటే నార్మల్లీ మనకి 10,000 నుంచి వచ్చేస్తూ ఉంటాయండి.
ఇది ఒక కాంబినేషన్ వస్తుందండి.
ఇది కూడా బాగుంది. ఇది గోల్డ్ శారీ,
ఇది గోల్డ్ విత్ స్నఫ్ కలర్ అండి.
ఒక టిష్యూ లాగా ఉన్నది శారీ అంతా, గోల్డ్ కలర్ శారీ.
ఇప్పుడు ఇందులో కూడా కొంతమంది కొత్తగా అడుగుతారు, రొటీన్గా కాకుండా కొత్తగా అడుగున్న వాళ్ళకి ఏంటంటే ఇది సిల్వర్ అండ్ గోల్డ్ స్ట్రైప్స్ అండి.
గోల్డ్.
ఇది with morning and evening border, అంటే పైన ఒక బార్డర్ కింద ఒక బార్డర్ వస్తుంది.
ఓ ఆహా, అదే గంగా జమున బార్డర్. ఇక్కడ రెడ్ వచ్చింది, అక్కడ గ్రీన్ వచ్చింది, మధ్యలో అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. బాగున్నది, ఇది డిఫరెంట్ గా ఉన్నది.
ఇప్పుడు నేను చూపించేది చాలా డిఫరెంట్ అండి, మన షాప్లో తప్ప ఎక్కడ ఉండదండి. టోటల్ గోల్డ్ శారీ మీద మిల్క్ పింక్ వస్తుంది. ఇది మన మోనోపల్లి చేసామండి ఈ బార్డర్. మా శారీని మన దగ్గరే ఉండదు, ఎవరి దగ్గర ఉండదు ఈ శారీ.
ఏముందండి చీర అయితే అసలు.
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. బ్లౌజ్ ఇది
పెళ్లి చీర అనేసరికి కొంచెం డిఫరెంట్ గా ఉండాలని పిల్లలందరూ ఎక్స్పెక్ట్ చేస్తారండి.
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి,
ఇదిగో ఓ బ్లౌజ్ కూడా బాగున్నదండి.
చాలా బాగా ఇచ్చాడండి. డిఫరెంట్ మిల్క్ పింక్ అండి కాంబినేషన్, అంటే సెల్ఫ్ ఇచ్చి ఇవ్వనట్టుగా ఇచ్చాడు అనమాట, చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
ఇవన్నీ కూడా ఎంత?
ఇది కూడా మన 30, 35 ఆ రేట్లోనే వస్తుంది మేడం మనకి.
లేదండి, ఇది 30నే, ఇది 30,000, 50 కాదు.
30 అది చూసే వాళ్ళు అందరూ ఇది 70,000 80,000 అనుకుంటారు.
అదే నేను అలానే అనుకున్నా, 50 పైన ఉంటుంది ఇది అని. ఇది 30,000 అంటండి. ఎవరన్నా కనుక రిసెప్షన్ కి వాటికి కట్టుకున్నా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి రిసెప్షన్ చక్కగా బ్లౌజ్కి వర్క్ చేయించుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఎవరన్నా వెడ్డింగ్ కలెక్షన్ లో కనుక రిసెప్షన్ కి తీసుకోవాలి అనుకుంటే ఇట్లా తీసుకోండి. 30,000 ఇది చాలా బాగున్నది. కాంబినేషన్ కూడా బాగుంది, రేర్ కాంబినేషన్ కాబట్టి ఇటువంటి సెలెక్ట్ చేసుకుంటే, ఎందుకంటే పెళ్లి అనేది ఎప్పటికి దాచుకుంటాం కదండి, అవి రేర్.
అంతే కదండి, ఎప్పుడు అది గుర్తుగా ఉండాలి కదా చీర అది. ఇది మనకు వచ్చి తేనె రంగు వస్తుందండి, హనీ కలర్. ఇది హనీ కలర్కి విత్ పీచ్ అండి. ఎక్కువ దీనికి ఏంటంటే గ్రీన్ కానీ పింక్ కానీ ఇస్తారండి. మనం ఏం చేసామంటే కొద్దిగా డిఫరెంట్గా ఇద్దామని పీచ్ కలర్ ఇచ్చామండి మేడం.
పీచ్, డార్క్ పీచ్ ఇచ్చారు. ఎవరైనా పెళ్ళిళ్ళు ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోండి అబ్బా, చాలా బాగున్నది చీర.
<laughs> ఇదేంటంటే పర్టికులర్గా ఏంటంటే ఇప్పటివరకు మీకు నేను వెడ్డింగ్లో చూపించానండి. ఇవి రిసెప్షన్కి ఏంటంటే ఇవి రిసెప్షన్ కోసం ప్రత్యేకంగా మనం తయారు చేయించిన శారీస్ అండి మేడం గారు.
గోల్డ్
ఇది లెహరాయి డిజైన్ అంటారండి. ఇది క్రాస్ వర్క్ వస్తుంది madam.
అదే క్రాస్ Design వస్తుంది. ఇది కూడా గోల్డ్ కలర్ లాగా, గోల్డ్ విత్ రస్ట్ కలర్ కలిపి ఉన్నది.
Gold with rust colour with meena work, meena work ఇచ్చాడండి.
Meena work తోటి
అంటే 140.
114. ఇది 1,14,000 రూపాయల చీర.
అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ వస్తుందండి.
ఒక్కొక్కటి రేట్ అదే మెన్షన్ చేశాను నేను, నా వెంపుంటే చూసి చెప్తున్నానులేండి.
ఇది వచ్చేసేసి మన ప్యాస్టల్ కలర్స్ వస్తాయండి.
చాలా స్టైల్గా ఉన్నది
చాలా మంది మనం బ్రైట్ కలర్స్ తీసుకున్న వాళ్ళకి కొద్దిగా ప్యాస్టల్కి వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్గా ఉంటుందండి. బట్ట కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. 59 రేట్ వస్తుందండి ఇది.
ఇది. 59, 60,000. అంటే ఇంత పెట్టేటప్పుడు మామూలు 10,000కి 20,000కి ఉండే డిజైన్ని కాకుండా కొద్దిగా స్పెషల్గా ఆలోచిస్తారు అంతే కదండి. ఇప్పుడు 50,000 60,000 పెట్టారు అంటే ఖచ్చితంగా డిఫరెంట్గా ఉండాలి అని ఆలోచిస్తారు కదా. ఇలాంటి శారీ మనకి ఎక్కడా కనపడదు. చూడండి డిజైన్ కానీ ఈ కలర్స్ కానీ ఇవన్నీ కూడా రిసెప్షన్కి చాలా బాగుంటుంది. ఆ లైటింగ్కి ఇలాంటి శారీ కట్టి ఎప్పుడంతా రిసెప్షన్.
రిసెప్షన్ కోసం అండి. ఇందాక మనం చూసింది వెడ్డింగ్కి చూసామండి, ఇప్పుడు మనం చూసేది రిసెప్షన్ శారీస్ అండి.
సో డైమండ్ సెట్ లాంటిది, white sets, white stone sets అటువంటివి పెడితే సూపర్గా ఉంటుంది ఇటువంటి శారీస్కి.
ప్రత్యేకంగా మనం తయారు చేయించిందండి.
ఇది ఎలా అంటే తెలుస్తుంది, లైటింగ్ కనిపిస్తుందా బాబు? ఇట్లా క్లియర్గా తెలుస్తుందా డిజైన్? ఓకే, ఇది మనకి 45లో ఉందండి.
45లో ఉంది మేడం అది. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మనకి రెయిన్ డ్రాప్స్ లాగా ఉంటుందండి పట్టులో. చూసే వాళ్ళకి ఏంటంటే టోటల్ జరీ చీర, గోల్డ్ జరీ చీర మీద రెయిన్ డ్రాప్స్ లాగా సిల్వర్ డ్రాప్స్ ఇచ్చాడు.
డ్రాప్స్ మొత్తం డ్రాప్స్ డ్రాప్స్గా ఉంది.
ఈ చీర ఏంటంటే మనకి 1,75,000 రూపాయలు అండి మేడం గారి. ఈ చీర 1,75,000 రూపాయలు శారీ అమ్మా ఇది.
ఇదిగోండి ఫుల్ గోల్డ్ కలరు, అందులోనే వేరియేషన్ చూడండి. ఇదొక గోల్డ్, ఇదొక గోల్డ్, ఇదొక గోల్డ్, మొత్తం గోల్డ్ కలరే కానీ చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
అందులో సిల్వర్ డ్రాప్స్ లాగా ఇచ్చాడు, రెయిన్ డ్రాప్స్ లాగా, సిల్వర్ రెయిన్ డ్రాప్స్ లాగా ఇచ్చాడు అనమాట.
ఈ డ్రాప్స్ వచ్చి సన్న డ్రాప్స్.
అది మన కట్టు
ఎవరన్నా అనుకోవచ్చు ఇంత కాస్ట్ ఏంటి అదే జరీ కదా అని చెప్పి. దీనిలో ఉండే ఈ నేత పనితనాన్ని బట్టి దీని కాస్ట్ ఉంటుంది అనమాట అండి. ఈ చీర నేయటానికి ఎంత టైం పడుతుందండి?
దాదాపు మనకి 4 వీక్స్ పడుతుంది మేడం ఈ చీర నేయటానికి.
చూడండి మరి 4 వీక్స్ నేయటానికి పడుతుంది అని అంటే దాని కాస్ట్ ఎంతలా ఉంటుంది?
మోస్ట్లీ ఏంటంటే మన దగ్గరకు వచ్చే కస్టమర్లు అందరూ ఏంటంటే మన కాస్ట్లీయే చూపించమని అడుగుతున్నారండి.
కాస్ట్లీ అండి. అవునండి అవును.
ఎందుకంటే
ఇప్పుడు ఈ చీర తీసుకోండి అని ఎందుకన్నానో అర్థమైందా? దాని రెప్లికా లాగా ఉన్నదండి ఇది. దీని కాస్ట్ ఏమో తక్కువ ఉంది.
అంతే, అవునండి,
ఇది 1,75,000, ఇది జస్ట్ 29.
రేటు తక్కువ, ఘనంగా ఉంది, చీర కట్టుకుంటే ఘనంగా ఉంది.
కానీ చీర కానీ అందుకు నేను ఫస్ట్ చూడంగానే అన్నాను కదా, యాక్చువల్గా ఈ చీర చూడలేదు అప్పుడు, కానీ దీని మీద దృష్టి పడింది.
అవునండి,
అంటే ఇది అంత ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఓకే అండి.
ప్రింట్స్ వస్తాయండి.
ఆహా,
మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసేసి మనకి 4,500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి, అప్ టు 6,000 దాకా ఉంటుందండి.
ఓకే అండి.
పిచ్వాయి డిజైన్
చాలా బాగా మూవింగ్ ఉందండి ఇప్పుడు ప్రజెంట్. ఏంటంటే ట్రెండ్ ఇప్పుడు ప్రజెంట్ మూవింగ్, బాగా మూవింగ్ అండి.
ఇప్పుడు ట్రెండ్ ఇవే అండి. అవును,
ఎక్కువ ఏంటంటే మనకు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారండి ఇట్లా కట్టుకోవటానికి.
ఇలా చూసారా డిజిటల్ ప్రింట్స్ ఇంకా అన్నీ.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. ప్లస్ ఏంటంటే వాషబుల్ కాబట్టి కస్టమర్ కూడా ఈజీ అవుతుంది అనమాట, తీసుకోవటానికి కూడా వాళ్ళు ఈజీ అనమాట. ప్లస్ రేటు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది ఇది రేటు.
ఓకే అండి, బాగున్నాయండి.
పెళ్లిపట్టు చీరలు చూస్తున్నాం కదా, రిసెప్షన్కి మనం ఇట్లా వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే లైట్ వెయిట్ బెనారస్ పట్టు వస్తుందండి.
బెనారస్
ఇది బెనారస్ పట్టు వస్తుంది.
లైట్ వెయిట్ ఉందండి. ఇదివరకు బెనారస్ దుక్కల్లా ఉండేయండి, ఇప్పుడు బాగున్నది, ఇప్పుడు లైట్ వెయిట్ వస్తుంది అది.
ఇప్పుడు అవునండి లైట్ వెయిట్ వస్తుందండి.
ఇదిగోండి, ఇలా అంటే తెలిసిపోతుంది, చాలా లైట్ వెయిట్ ఉందండి.
ఇప్పుడు ఇదే స్టైల్లో ఏంటంటే బెనారస్ వాళ్ళే ఇప్పుడు కొత్తగా నేస్తున్నారండి. ఇది కతాన్ సిల్క్ అండి.
ఆహా, కత్తాన్ సిల్క్.
ఇవన్నీ ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో వస్తాయండి. ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి 12,000 13,000 నామినల్ రేట్లు వస్తాయి.
ఓకే, అట్లా
ఈ విషయం వచ్చేసరికి ఏంటంటే ఇందులో మనకి కలర్స్ ఎలా ఉంటాయంటే అన్నీ మనకి డిఫరెంట్గా ఉంటాయండి.
ఇలా డిఫరెంట్ కలర్స్.
కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్.
ఇవన్నీ కతాన్ పట్టు.
ఇది టసర్ మీద కాంతా వర్క్ అని వస్తుందండి.
ఇవి ఎంతండి కాస్ట్?
ఇది వచ్చేసేసి మనకి 10,000 ఆ రేటు పడుతుందండి, 10,000 నుంచి పడుతుందండి.
ఓకే.
వీటికి వచ్చేసరికి ఏంటంటే డిఫరెంట్గా ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ వస్తుందండి.
ఓహో, దేనికి అదే డిజైనర్ పీస్ లాగా కృష్ణుడు, ఇటేమో గొల్లబామలు హైలైట్ చేసి మొత్తం వర్క్
అంటే కృష్ణుడు గొల్లబామలండి హైలైట్ చేశారండి. ఇది శారీ అంతా వచ్చేసరికి ఏంటంటే ఇట్లా వచ్చేస్తుందండి,
పిచ్ why design వచ్చి
డిఫరెంట్గా వస్తుందండి ఇది.
ఓకే.
నెక్స్ట్ మనం వెళ్ళేసరికి ఏంటంటే ఖాదీ సిల్క్ వెళ్తున్నామండి.
ఈ ఖాదీ సిల్క్ కూడా అండి, శారీ కట్టుకుంటే దాని రిచ్నెస్ తెలుస్తుంది అనమాట. మెటీరియల్ వచ్చి మెత్తగా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టే విధంగా ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. అంటే కొంచెం పెద్దవాళ్ళు కట్టడానికి అన్నట్లు ఇవి బాగుంటాయి.
టిష్యూ కోట అన్నారండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది మేడం టిష్యూ కోట. మనకి 8,000 8,500 ఆ రేట్లో వస్తాయండి టిష్యూ కోట వచ్చి.
పెళ్లి చీరలు అనేసరికి కేవలం పట్టు చీరల్ని మాత్రమే లెక్కేయలేం కదండి. రకరకాల అకేషన్స్కి రకరకాల చీరల్ని కట్టుకుంటూ ఉంటారు. పెళ్లి కూతురు కట్టుకోవాలి, అలానే పెళ్లి కూతురు తల్లి, అత్తగారు, అప్పచెల్లెలు, వదిన్లు ఇలా కట్టుకోవటానికి కూడా కొంచెం డిజైనర్గా డిఫరెంట్గా ఉండే శారీస్ కావాలంటే ఇటువంటివి సెలెక్ట్ చేసుకుంటే బాగుంటాయండి.
వచ్చేసరికి ఏంటంటే టసర్ పట్టు వస్తుందండి. ఇది నామినల్ రేట్ ఉంటుందండి. ఇది ఎట్లా వచ్చేసరికి ఇట్లా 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 ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ వస్తుందండి.
7,000 చేంజ్.
ఇవన్నీ 8,000 9,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000 దాకా ఉంటాయండి ఇవన్నీ.
ఓకే. ఎప్పటికీ ఫ్యాషన్ మారంది బాందిని శారీస్ అండి. వాటిల్లోనే ఎంబ్రాయిడరీ కూడా వచ్చేసరికి ఇంకా లుక్ బాగా వచ్చిందనమాట. ఇవి నాకు చాలా బాగా నచ్చినాయండి శారీస్.
ఏంటంటే 10,000 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మన దగ్గర ఏంటంటే 30,000 దాకా ఉంటుందండి మన దగ్గర. ఆర్గంజాలో క్రష్
క్రష్డ్ ఆర్గంజా ఈ శారీస్ ఇప్పుడే ఫస్ట్ చూడటం.
ఇవి కొత్తగా వచ్చాయి మేడం. ఇవి ఇది పళ్ళు క్రష్ వస్తుందండి. అంటే స్టెప్ బై స్టెప్ క్రష్ వస్తుందండి. ఇది
పెళ్లి కూతురికి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ తీస్తూ ఉంటాం కదండి. ఆ వెడ్డింగ్ కలెక్షన్స్లో ఈ శారీ కూడా వేసుకోవచ్చండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి.
టిష్యూ అండి. ఇది బెనారస్ టిష్యూ వస్తుందండి.
బెనారస్.
ఈ 4000 నుంచి 5000 దాకా వస్తాయండి. టోటల్ మనం కట్టుకుంటే చీర ఏంటంటే 30-40 వేలు చీర గెటప్ వస్తుంది.
ఇది ఎంత ఉంది? 5000 ఉన్నది, 4000 చేంజ్.
ఇదిగోండి.
గోల్డ్.
ఇదిగోండి.
1,75,000 రూపాయల శారీ అక్షరాల. చూసారు కండి, మన ఫ్యామిలీలో వాళ్ళకి ఎవరికైనా మంచి వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అని అంటే వసుధ షోరూమ్ని విజిట్ చేయండి. ఇది విజయవాడలో ఫార్చ్యూన్ మురళి పార్క్ లైన్లోనే ఉన్నదండి. నేను వీరి వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలానే గూగుల్ అడ్రస్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. నార్మల్ పట్టు చీరల కన్నా కొద్దిగా డిఫరెంట్గా కోరుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ వసుధాకి విజిట్ చేయండి. ఇన్ని మంచి చీరలు చూసిన తర్వాత నేను ఏదో ఒకటి మనకి మనసు లాగేస్తుంది కదండి, నేను కూడా తీసుకున్నాను. నేనేం తీసుకున్నాను అన్నది ఇంటికి వెళ్ళి చూపిస్తానండి. ఈరోజుకి ఇదేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.